Adani కంపెనీ దౌర్జన్యం, Adani కంపెనీ దౌర్జన్యం,
మా మీద అన్నా అన్నా మేము వెళ్ళిపోతామన్నా.
Adani కంపెనీ దౌర్జన్యం, Adani కంపెనీ దౌర్జన్యం నశించాలి.
అన్నా అన్నా
చెప్పండి స్వాగతం. Adani కంపెనీ దౌర్జన్యం, Adani కంపెనీ దౌర్జన్యం, Adani కంపెనీ దౌర్జన్యం, Adani కంపెనీ దౌర్జన్యం, Adani కంపెనీ
అన్నా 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 మా మీద అన్నా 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 ఒక్కసారి కన్నా అన్నా మేము వెళ్ళిపోతామన్నా.
Adani కంపెనీ దౌర్జన్యం, Adani కంపెనీ దౌర్జన్యం. స్మార్ట్ మీటర్లు, స్మార్ట్ మీటర్లు, స్మార్ట్ మీటర్లు.
విజయవాడలోని నేతాజీ సుభాష్ చంద్రబోస్ నగర్ కండ్రిక కాలనీలో రాజ్యలక్ష్మి అనే వృద్ధురాలికి ఇల్లు కూలిపోతూ ఉంది. ప్రభుత్వం పేదవారికి ఇచ్చినటువంటి ఇల్లు ఇవి. పేదలకి P4 పేరుతో సహకారం అందిస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం కరెంటు ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీలు పెంచేసింది. ఇప్పుడు దొంగచాటుగా వచ్చి Adani స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. ఇదే మీటర్ బిల్లు రావటం లేదని ఫిర్యాదు చేస్తే దాని సంగతి చేయకుండా Adani కంపెనీకి సంబంధించిన మీటర్ మార్చేశారు. తెలియదు మీటర్ మార్చారని అనుకున్నారు. ఈ విషయం తెలిసిన తర్వాత వారు, స్థానికులు, సిపిఎం కార్యకర్తలు అందరూ కలిపి ఈ Adani smart meter బాగోతాని చెప్పిన తర్వాత ప్రజలందరూ ఆందోళన చేశారు. మీరు ఈ స్మార్ట్ మీటర్లు తీయకపోతే ఊరుకోమని హెచ్చరించిన తర్వాత మళ్ళీ ఆ Adani smart meter తీసి మళ్ళీ డిజిటల్ పాత మీటర్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఈ Adani స్మార్ట్ మీటర్లు దొంగచాటున ప్రజల కళ్ళు గప్పి ప్రభుత్వ అండతో మోసం చేసి ఇళ్లల్లో మారుస్తున్నారు. కొత్తగా కట్టుకునే ఇళ్లకి మీటర్లు మార్చడం, లేదు కంప్లైంట్ ఉన్న ఇళ్ళకి మీటర్లు మార్చేయటం, లేదు ఇంట్లో లేనప్పుడు వచ్చేసి మీటర్లు మార్చేయటం, అలాగే ఈ మీటర్ వల్ల లాభం ఉందని చెప్పి జనాలను మోసం చేసి మీటర్లు మార్చటం, ఇలా ప్రభుత్వం దొంగచాటుగా ఈ మీటర్లు బిగిస్తూ ఉంది. ఈ Adani స్మార్ట్ మీటర్లు అంటే మన ఇంట్లోకి దొంగలు ప్రవేశిస్తే, దోపిడీదారులు ప్రవేశిస్తే ఎలా ఉంటుందో Adani మీటర్ని తీసుకొచ్చి పెట్టారంటే శాశ్వతంగా మన్ని కరెంటు పేరుతో దోపిడీ చేయడానికి అవకాశం ఇచ్చినట్టే. మన ఇంట్లో అదానీకి ఎందుకు అవకాశం ఇవ్వాలి? ప్రభుత్వం అండతో Adani మన ఇంట్లో ప్రవేశిస్తున్నాడు, మనల్ని కొల్లగొట్టడానికి ప్రవేశిస్తున్నారు. ఈ స్మార్ట్ మీటర్ను అడ్డం పెట్టుకుంటున్నారు. అందుకే ప్రజలందరూ తిరగబడాలి. గతంలో తెలుగుదేశం నాయకులు చంద్రబాబు గారైనా లోకేష్ గారైనా ఏం చెప్పారు? Adani మీటర్లు లేదు స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొట్టండి అన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో జనం తెలుసుకుంటున్నారు.
నంద్యాల జిల్లా బేతంచెర్లలో స్మార్ట్ మీటర్లు పెడతా ఉంటే పగలగొట్టారు అడ్డుకుని. గుడివాడలో జనం అడ్డుకున్నారు, ప్రతిఘటించారు, వాటిని పగలగొట్టారు. గుంటూరులో sundaraiah కాలనీలో స్మార్ట్ మీటర్లు తెలియ బిగిచ్చేస్తే మళ్ళీ పోరాడితే 50 ఏళ్లకి మళ్ళీ ఆ స్మార్ట్ మీటర్లు తీసేసి పాత మీటర్లే పెట్టారు. ఇప్పుడు కండ్రికలో అంటే ప్రజల ప్రతిఘటన పెరుగుతూ ఉంది. తెలియగానే ప్రజలందరూ కూడా అప్రమత్తులు అవుతున్నారు, చైతన్యవంతులు అవుతున్నారు. అందుకే ఈ ప్రజల యొక్క నిరసనని, ఆగ్రహాన్ని గమనించి ఇప్పటికైనా సరే ప్రభుత్వం వెనక్కి తగ్గాలి, స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి. అనేక చోట్ల ఇప్పటికే షాపులకి, చిన్న చిన్న పరిశ్రమలకి ఈ స్మార్ట్ మీటర్లు పెడితే 5,000 రూపాయలు వచ్చే బిల్లు 1,10,000 వచ్చింది. గగ్గోలు పెడుతున్నారు జనం. విద్యుత్ శాఖ మంత్రి గారు 24 గంటల్లో నేను నివేదిక తెప్పిస్తాను, ఎందుకు బిల్లులు పెరుగుతున్నాయన్నారు. ఏమైందో తెలియదు. అంటే రేపు మీటర్లు పెట్టిన వాటికే ఇప్పటికే సర్దుబాటు ఛార్జీల వలన 2 రెట్లు 3 రెట్లు అధికంగా బిల్లులు వస్తున్నాయి. రేపు ఈ స్మార్ట్ మీటర్లు కూడా పెడితే 10 రెట్లు కూడా అధికంగా వస్తున్నాయి. అందుకే దీన్ని ఆదిలోనే ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. అందుకనే ప్రతి ఇంటికి cpm ప్రచారం చేస్తున్నాం. ఎక్కడొచ్చినా సరే అడ్డుకోండి. మీ ఇంట్లో మీ అనుమతి లేకుండా ప్రవేశిస్తే వాళ్ళు కాదు, మనమే వెళ్ళి వాళ్ళ మీద కేసు పెట్టాల్సిన అవసరం ఉంది. అంతేకాదు వీధి వీధినా కూడా చైతన్యవంతులయ్యి స్మార్ట్ మీటర్లను అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. మరి ప్రజల యొక్క నిరసనలు ఈ విషయంలో అందరూ ఒకటే. కేంద్రం బీజేపీ, రాష్ట్రంలో tdp, జనసేన, అంతకుముందున్న వైసీపీ. వైసీపీ బాటలో tdp వెళ్తూ ఉంది. మోడీ గారు అందరికీ ఆదేశాలు ఇస్తున్నారు. adani కోసం వీళ్ళందరూ కుమ్మక్కు అయిపోయారు. అందుకే వీళ్ళ నమ్ముకుంటే లాభం లేదు. గతంలో ప్రభుత్వంలో ఉన్నవాళ్ళైనా ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నవాళ్ళైనా వీళ్ళందరికీ ఒకటే దారి, జనమే ఎదుర్కోవాలి. cpm కమ్యూనిస్టులు మీకు అండగా నిలబడతాం, పోరాడండి అని అందరికీ విజ్ఞప్తి చేస్తాం.